నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్ నుంచి ఇండియాకు సామాన్లు పంపించాలనుకునే వారికి శుభవార్త. యూసఫ్ కార్గో వారు స్పెషల్ ఆఫర్లు ఇస్తూ ఉన్నారు. మీరు మీ ఇంటికి పంపించే వస్తువులను జాగ్రత్తగా ప్యాకింగ్ చేసి భద్రంగా మీ ఇంటికి చేరుస్తారు. ప్యాకింగ్ ఫ్రీ. అలాగే ఎటువంటి డాక్యుమెంటేషన్ ఛార్జీలు కానీ, పోర్ట్ ట్యాక్స్ కానీ, ఇన్సూరెన్స్ ఛార్జీలు లేవు. మాలియా మరియు ఖైతాన్ ప్రాంతాలలో యూసఫ్ కార్గో ఉంది. ఏ కార్గో మరియు సి కార్గో కలదు. ఇంకెందుకు ఆలస్యం, స్క్రీన్ మీద కనపడే నెంబర్లకు వెంటనే సంప్రదించండి. నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో ఉన్న చాలామంది మనం చూసుకుంటే కువైట్ నుంచి ఎంత బంగారం తీసుకొని వెళ్ళాలని చెప్పేసి కన్ఫ్యూజులు అయితే ఉన్నారన్నమాట. ఇటీవల కాలంలో మనం చూసుకుంటే 5 గ్రాములు తీసుకొని వెళ్ళొచ్చు, 10 గ్రాములు తీసుకొని వెళ్ళొచ్చు అని చెప్పేసి వార్తలు వస్తూ ఉన్నాయి. అలాగే ఈ వీడియోలో దీని గురించి క్లారిటీగా అయితే మాట్లాడుకుందాము. కస్టమ్స్ రూల్ ప్రకారం మనం చూసుకుంటే మగవాళ్ళు 20 గ్రాములు, ఆడవాళ్ళు 40 గ్రాములు బంగారం తీసుకొని వెళ్ళొచ్చు. అలాగే మగవాళ్ళు మనం చూసుకుంటే 20 గ్రాములు బంగారం 50,000 విలువ చేసే బంగారాన్ని తీసుకుని వెళ్ళొచ్చు. అలాగే ఆడవాళ్ళు మనం చూసుకుంటే 40 గ్రాముల బంగారం 1,00,000 విలువ చేసే బంగారం తీసుకుని వెళ్ళొచ్చు. అంటే ఈ రూల్స్ పెట్టేటప్పుడు మనం చూసుకుంటే ఈ చట్టం తీసుకుని వచ్చేటప్పుడు బంగారం ధర చాలా తక్కువగా ఉండేది కాబట్టి ఆ రూల్స్ అయితే పెట్టడం జరిగింది. ఇప్పుడు బంగారం రేట్లు విపరీతంగా పెరిగిపోయాయి. కువైట్లో మరియు ఇండియాలో చూసుకున్నా సరే కానీ భారీ ధరలు అయితే ఉన్నాయన్నమాట. దీంతో కస్టమ్స్ అధికారులు కొంతమంది ఎవరైతే ఉన్నారో, ముఖ్యంగా చెన్నై ఎయిర్పోర్టుకి అయితే ఎవరు వెళ్ళొద్దండన్నా, ముఖ్యంగా రాయలసీమ వాసులు ఎవరైతే ఉన్నారో చెన్నై ఎయిర్పోర్టుకు వెళ్లకుండా మీరు బెంగళూరు ఎయిర్పోర్టుకు అయితే రండి. ఎందుకంటే కానీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం విడిపోయి 10 సంవత్సరాలు దాటినా కానీ మన యొక్క రాష్ట్ర ప్రభుత్వాల వైఫల్యం వల్ల మనం చూసుకుంటే ఇప్పటి వరకు కూడా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఒక అంతర్జాతీయ విమానాశ్రయం లేకపోవడంతో మనం ఇతర రాష్ట్రాలపైన అయితే మనం ఆధారపడవలసి వస్తుంది. అలా ఇతర రాష్ట్రాలకు వెళ్ళినప్పుడు మనల్ని దోచుకుంటూనే మనల్ని అవమానిస్తూనే ఉన్నారన్నమాట. 2-3 సంవత్సరాలు కువైట్ మరియు గల్ఫ్ దేశాలలో కష్టపడి పనిచేసిన తర్వాత మనం ఏదైనా దాచుకోవాలనుకుంటే అది బంగారం మీద పెట్టుబడి పెడతాము. భారతదేశంలో ఉన్న ప్రజలందరూ బంగారం మీద ఎక్కువగా ప్రేమ ఉంటుంది కాబట్టి దానిపైన సాధారణంగా పెట్టుబడి పెడతారు. చాలా మంది 2-3 సంవత్సరాలు కష్టపడిన తర్వాత కస్టమ్స్ అధికారులు ఎవరైతే ఉన్నారో దాన్ని ఆసరా చేసుకొని చెన్నై ఎయిర్పోర్టుకు చేరుకున్న తర్వాత ఈ తమిళ తంబీలు ఎవరైతే ఉన్నారో, ముందుగా మనం చూసుకుంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి సంబంధించిన వాహనాలు ఏవైతే ఉన్నాయో ఆ యొక్క వాహనాలను చెన్నై ఎయిర్పోర్ట్లోకి రానియకుండా చాలా దూరంలో పార్కింగ్ పెట్టయితే మన యొక్క ప్యాసింజర్లు మనమైతే ఎక్కించుకోవాల్సిన పరిస్థితి వచ్చింది.
అలాగే ఎవరైనా కువైట్ నుంచి కానీ గల్ఫ్ దేశాల నుంచి వస్తే కానీ ఆంధ్రప్రదేశ్కు సంబంధించిన ట్యాక్సీ ఎక్కాలంటే కానీ అక్కడ ఉన్న తమిళ వాళ్ళు ఎవరైతే ఉండారో గొడవలకు దిగినారో, అలాగే పోలీసు వాళ్ళు కూడా మన యొక్క ఆంధ్ర డ్రైవర్లను కొట్టడం కూడా జరిగింది. దీనికి సంబంధించి ఎన్నో అవమానాలను అయితే మన డ్రైవర్లు ఎదుర్కొన్నారు. అలాగే ఎవరైనా కువైట్ మరియు గల్ఫ్ దేశాల నుంచి వచ్చిన ఆంధ్రప్రదేశ్ వాళ్ళు ఎవరైతే ఉండారో ఈ యొక్క ఏదైతే లగేజ్ ఉందో అది మొత్తం తోసుకొని వెళ్ళి చాలా దూరం తోసుకొని వెళ్ళి అక్కడైతే వెక్కి మనమైతే రాయలసీమ కడప కానీ లేకపోతే తిరుపతి కానీ లేకపోతే మనం రాయచోటి కానీ రాజంపేట కానీ లేకపోతే ఏదైతే రాయలసీమ జిల్లాలకు ఉండదో రావాల్సి వస్తూ ఉండేది. ముఖ్యంగా మనం చూసుకుంటే చిత్తూరు, మదనపల్లి, ఆ పక్క అనంతపురం ఉండే వాళ్ళంతా బెంగళూరు సైడ్ అయితే వెళ్ళిపోతారు. కాబట్టి వచ్చే వాళ్ళకు చెప్పేది ఏంటంటే కానీ చెన్నై ఎయిర్పోర్ట్లో కస్టమ్స్ అధికారులు దందా అయితే చేస్తూ ఉన్నారు. బంగారం విపరీతంగా పెరిగిపోవడంతో అయితే చాలామంది ఆశపడుతూ ఉన్నారన్నమాట. ఇటీవల కువైట్ నుంచి ఇండియాకు వెళ్ళిన చాలామంది భారతీయులైతే కస్టమ్స్ దందాలో అయితే ఇరుక్కోవడం జరిగింది. చట్ట ప్రకారం మనం చూసుకుంటే బంగారాన్ని అనుమతించాల్సి ఉన్నా సరే కానీ బంగారం విపరీతంగా పెరిగిపోయిందని చెప్పేసి ఒక్కొక్కరి దగ్గర ఎంత పడితే అంత లాగేసుకుంటూ ఉన్నారన్నమాట. అంటే భారతీయ రూపాయలలో అయితే ఉదాహరణకు మనం చూసుకుంటే గానీ కువైట్ నుంచి చెన్నై ఎయిర్పోర్టుకు ఇండియాకు వచ్చేందుకు ఒక మహిళ మనం చూసుకుంటే 42 గ్రాముల బంగారాన్ని తీసుకొని వచ్చింది. ఆమె 2 గ్రాముల ఎగస్ట్రా మాత్రమే తీసుకొని వచ్చింది. అలాగే ముందుగా కస్టమ్స్ అధికారులు అయితే చూసి చూడనట్టు వదిలేసేవారు అన్నమాట. ప్రస్తుతం అయితే మటుకు గట్టిగా పట్టుబట్టుకున్నారు. ఆ యొక్క 2 గ్రాములు ఎగస్ట్రా తెచ్చిన దానికి మనం చూసుకుంటే ఆమె దగ్గర నుంచి 1,20,000 రూపాయలు డిమాండ్ చేయడం జరిగింది. ఆ తర్వాత ఇతరుల చేత మాట్లాడిస్తే 80,000, ఆ తర్వాత 60,000, ఆ తర్వాత లాస్ట్కు మనం చూసుకుంటే 22,000 రూపాయలు అయితే తీసుకోవడం జరిగింది. దీనికి ఎటువంటి బిల్లు కానీ రసీదు కానీ లేదు. లంచాల రూపంలో అయితే 2-3 సంవత్సరాలు కువైట్ మరియు గల్ఫ్ దేశాలలో కష్టపడుతూ ఉన్న ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి చెందిన వారిని దోచుకుంటూ ఉన్నారు. ముఖ్యంగా తమిళనాడు అడ్రస్ ఉన్న వారిని అయితే ఎవరు పట్టుకోవడం లేదు. ఆంధ్రప్రదేశ్ కానీ లేకపోతే ఇతర రాష్ట్రాలకు సంబంధించిన పాస్పోర్ట్లు ఉంటే కానీ వాళ్ళను లక్ష్యం చేసుకొని అక్కడ బ్రోకర్లు కూడా ఉంటూ ఉన్నారన్నమాట. వాళ్ళతో డీలింగ్ చేసుకొని సార్తో ఎందుకయ్యా మళ్ళా నువ్వు చాలా దూరం వెళ్ళాలి, ఎందుకు ఊరికిన 10,000 15,000 20,000 ఇచ్చేసి వెళ్ళు, నీ దగ్గర కువైట్ దినార్లు ఉంటే గానీ ఇంకా డబ్బు తక్కువగా పడుతుందని చెప్పేసి బేరసారాలు అయితే జరుగుతూ ఉన్నాయి. దీనికి సంబంధించి ఆంధ్రప్రదేశ్ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు కానీ లేకపోతే డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు స్పందించాల్సి ఉంటుంది. ఎందుకంటే తిరుపతి ఎయిర్పోర్టుకు 2017లోనే అప్పటి టీడీపీ గవర్నమెంట్లోనే మనం చూసుకుంటే అప్రూవల్ రావడం జరిగింది. అప్పటి నుంచి ఇప్పటి వరకు మనం చూసుకుంటే దాదాపు 8 ఏళ్ళు అవుతూ ఉన్నా సరే గత ప్రభుత్వం పట్టించుకోలేదు. ఇప్పుడు ప్రభుత్వం వచ్చి దాదాపు 10 నెలలు దాటుతూ ఉన్నా కానీ తిరుపతి ఎయిర్పోర్ట్ ఏదైతే ఉందో ఇంటర్నేషనల్ ఎయిర్పోర్టు, అక్కడికి వెళ్ళి కలిసి వచ్చాము, ఇక్కడికి వెళ్ళి కలిసి వచ్చాము, అయిపోయింది అయిపోయింది అని చెప్పేసి 5 సంవత్సరాలు అయిపోయింది. ఇప్పుడు కూడా ఉన్న ప్రభుత్వం ఏదైతే ఉందో తిరుపతి ఇంటర్నేషనల్ ఎయిర్పోర్టుకు సంబంధించిన పనులు జరుగుతూ ఉన్నాయని చెప్పి ప్రకటన చేసింది. కానీ తిరుపతి ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ ఎప్పుడు ఓపెన్ చేస్తూ ఉందని చెప్పి దాని మీద ఒక్క ప్రకటన కూడా చేయలేదు. కాబట్టి ఎవరైతే చెన్నై ఎయిర్పోర్టుకు వస్తూ ఉన్నారో మగవాళ్ళైతే 5 గ్రాముల బంగారం, అలాగే ఆడవాళ్ళైతే 10 గ్రాముల బంగారం తీసుకొని రావచ్చు. ఇంతవరకు రూల్స్ అయితే ఏమీ చేయలేదు. కానీ కస్టమ్స్ అధికారులు అవినీతికి పాల్పడుతూ మనల్ని అయితే దోచుకుంటూ ఉన్నారు. దీనికి సంబంధించి రెండు రాష్ట్ర ప్రభుత్వాలు అయితే స్పందించాల్సి ఉంది. తమిళనాడు రాష్ట్ర ప్రభుత్వం, అలాగే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం. కస్టమ్స్ అధికారులు మనం చూసుకుంటే సెంట్రల్ గవర్నమెంట్కు సంబంధించింది కాబట్టి సెంట్రల్ గవర్నమెంట్ కూడా స్పందించాల్సి ఉంది. కాబట్టి ఎవరైతే చెన్నై ఎయిర్పోర్టుకు వస్తూ ఉన్నారో వాళ్ళు రాకపోవడమే మంచిది. బెంగళూరు ఎయిర్పోర్టుకు వచ్చి బెంగళూరు ఎయిర్పోర్ట్ చూసుకున్నా చెన్నై ఎయిర్పోర్ట్ చూసుకున్నా 10-20 కిలోమీటర్ల తేడా ఉంటుంది. కాబట్టి బెంగళూరు ఎయిర్పోర్టుకు వచ్చి మీ యొక్క గమ్యస్థానాలకు చేరుకోండి. ప్రస్తుతం అయితే చెన్నై ఎయిర్పోర్ట్లో ఉన్న కస్టమ్స్ అధికారులు ఎవరైతే ఉన్నారో దోపిడీలకైతే పాల్పడుతూ ఉన్నారు. అలాగే వీరికి పై అధికారులకు కూడా వీళ్ళు ముడుపులు చెల్లిస్తూ ఉన్నారు. అక్కడ ఉన్న ఎమ్మెల్యేలకు డబ్బులు పంచుతారంట, మంత్రులకు డబ్బులు పంచుతారంట, ఎయిర్పోర్ట్ అధికారులకు అలాగే అక్కడ పనిచేస్తూ ఉన్న వారందరికీ డబ్బులు పంచాలని చెప్పేసి ఆ యొక్క డబ్బునైతే మన దగ్గర నుంచి దోచుకుంటూ అవినీతికి పాల్పడుతూ ఉన్నారు. కాబట్టి చెన్నై ఎయిర్పోర్టుకు రాకపోవడం మంచిది. ఒకవేళ మీరు వస్తూ ఉంటే కానీ బంగారం ఏదైతే ఉందో మగవాళ్ళు 5 గ్రాములు, ఆడవాళ్ళు 10 గ్రాములు తీసుకొని వెళ్ళండి. ఒక పక్క ఇతర దేశాల నుంచి మనం చూసుకుంటే కేజీల కేజీల బంగారాన్ని స్మగ్లింగ్ చేస్తూ ఉంటే కానీ కస్టమ్స్ అధికారులు నిమ్మకు నీరెత్తకుండా అలాగనే కూర్చొని ఉంటూ ఉన్నారు. ఏదో 2-3 సంవత్సరాలు కష్టపడి రాత్రింపగళ్ళు కష్టపడి పొట్ట చేత పట్టుకొని దేశంగాని దేశానికి పోయి అక్కడ ఎన్నో అవమానాలు పడి కష్టపడి జీతాలు ఇవ్వక వాళ్ళ చేత తిట్టించుకొని కొట్టించుకొని అహోరాత్రులు కష్టపడి తమ యొక్క బిడ్డల కోసం అంత బంగారం తీసుకొని వెళుతూ ఉంటే ఈ యొక్క కస్టమ్స్ అధికారులు దోచుకుంటూ ఉన్నారు. కొద్ది రోజులు దీని తర్వాత పరిస్థితులు మారే అవకాశం ఉంది. ఒకవేళ మీరు ఇదంతా తలకాయ నొప్పి ఎందుకు అనుకుంటే కానీ బెంగళూరు కానీ హైదరాబాద్కు వెళ్ళి అక్కడ నుంచి రావడం మంచిది. ఒకరో దూరమైనా సరే కానీ అక్కడైతే ఇటువంటి సమస్యలు లేవు. అక్కడ కూడా ఉన్నాయన్న వార్తలు వస్తూ ఉన్నాయి. కానీ చెన్నై అంత వరస్ట్ ఎయిర్పోర్ట్ని అయితే నేను చూడలేదన్నమాట. ఎందుకంటే అడ్డగోలుగా అయితే మనల్ని దోచుకుంటూ ఉన్నారు. ముఖ్యంగా ఈ యొక్క తమిళనాడు రాష్ట్రానికి సంబంధించిన కస్టమ్స్ అధికారులు ఎవరైతే ఉన్నారో మన ఆంధ్ర వాళ్ళ పాస్పోర్ట్ చూస్తూనే వాళ్లకు బంగారు బాతుగుడ్డు దొరికినట్టయితే కనపడుతూ ఉన్నారన్నమాట.
ఏమాత్రం ఆలోచించకుండా డబ్బు అయితే దోచుకుంటూ ఉన్నారు. ఈ విషయంలో కువైట్ మరియు గల్ఫ్ దేశాల నుంచి కష్టపడి డబ్బు సంపాదించుకొని వస్తూ ఉన్న మన భారతీయులు, రెండు తెలుగు రాష్ట్రాల ప్రజలు ఎవరైతే ఉన్నారో ఈ యొక్క విషయాన్ని గమనించగలరని కోరుకుంటూ, అలాగే మనం చూసుకుంటే కువైట్ కానీ గల్ఫ్ దేశాలలో మనం చూసుకుంటే టీడీపీ కానీ జనసేన కానీ ఇతర బీజేపీ కానీ ఇతర పార్టీలకు సంబంధించిన నాయకులు అయితే ఉన్నారో మీరైతే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి అయితే తెలియజేయండి, చెన్నై ఎయిర్పోర్ట్లో ఇలా దోచుకుంటూ ఉన్నారని చెప్పేసి. మీరైతే తొందరగా చెప్పడం వల్ల అక్కడ ఉన్న అధికారులు కానీ రాష్ట్ర ప్రభుత్వానికి కానీ త్వరగా ఈ మెసేజ్ చేరుతుంది. కాబట్టి మీరందరూ ఈ యొక్క విషయాన్ని గుర్తుపెట్టుకోవాలని కోరుకుంటూ, అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.